శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిదేవ నారాయణ, అనంతరూప నారాయణ, ఆదిలక్ష్మి ప్రియ నారాయణ, ఆనందరూప నారాయణ, అభిష్టవరద నారాయణ, అభయప్రదాత నారాయణ, ఆభరణ ప్రియ నారాయణ, అఖిల జనప్రియ నారాయణ, అమృతరూప నారాయణ, ఆకాశరూప నారాయణ, ఆశ్రితవత్సల నారాయణ, అరవింద నేత్ర నారాయణ, ఆపద్బాంధవ నారాయణ, అనంతవదన నారాయణ, ఆరాధన ప్రియ నారాయణ, అఖిలాధిపతి నారాయణ, అఖిలాధిపతి నారాయణ, అఖిల నాయక నారాయణ, అఖిల వందిత నారాయణ, ఆరాధనీయ నారాయణ, అఖిల రక్షక నారాయణ, అఖిల రక్షక నారాయణ, నారాయణ హరి నారాయణ, నారాయణ హరి నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, కార్తీక మాసం కార్తీక పురాణం 28వ రోజున తెలుసుకుందాం. జయ విజయల కథ, సరస్వతీదేవి నదిగా మారడం. 28వ రోజు కార్తీక పురాణం. విష్ణుమూర్తి పట్ల అసమానమైన భక్తి శ్రద్ధలు కలిగిన వారు మాత్రమే విష్ణులోకానికి చేరుకుంటారని ధర్మదత్తుడితో విష్ణుదూతలు చెబుతారు. అయితే జయ విజయులకు వైకుంఠంలో స్వామివారి ద్వారపాలకులుగా ఆ స్థానాలు ఎలా లభించాయని ధర్మదత్తుడు విష్ణుదూతలను అడుగుతాడు. అప్పుడు వారు ఇలా చెప్పడం మొదలు పెడతారు. తృణబిందుడు కుమార్తె అయిన దేవహుతికి కర్దమ ప్రజాపతి కారణంగా ఇద్దరు మగ శిశువులు కలుగుతారు. వారే జయ విజయులు. జయ విజయులు ఇద్దరూ కూడా చిన్నప్పటి నుంచి అత్యంత భక్తి శ్రద్ధలను కలిగి ఉంటారు. శ్రీమన్నారాయణు సేవ పట్ల వారు ప్రాణం పెడుతూ ఉంటారు. వయసుతో పాటు వారిలో భక్తి కూడా పెరుగుతూ వస్తుంది. అనేక యజ్ఞయాగాలను నిర్వహించి వారు స్వామి సాక్షాత్కారాన్ని పొందుతారు. అంతటి భక్తులు నియమనిష్ఠాపరులైన వారితో యజ్ఞయాగాలు చేయించడానికి ఎంతోమంది ఆసక్తిని చూపుతూ ఉంటారు. అలాంటి ఆ ఇద్దరితో మరుత్తు అనే రాజు ఓ యజ్ఞాన్ని చేయిస్తాడు. ఇద్దరూ కూడా ఎంతో గొప్పగా ఆ యజ్ఞాన్ని నిర్వహిస్తారు. అందుకు సంతృప్తి చెందిన ఆ మహారాజు పెద్ద మొత్తంలో వారికి దక్షిణలు సమర్పించి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అయితే ఆ దక్షిణ విషయంలో అన్నదమ్ములకు మాటామాట గొడవ జరుగుతుంది. ఆగ్రహించిన జయుడు మొసలవైపొమ్మని విజయుడిని శపిస్తాడు. ఆయన కూడా కోపించి ఏనుగులా మారిపొమ్మని జయుడిని శాపిస్తాడు. ఇద్దరూ ఆ శాపాలను అనుభవించవలసిందే అని విష్ణుమూర్తి సెలవిస్తాడు. దాంతో గండకీ నదీ తీరంలో ఏనుగులా, అక్కడి ఓ సరస్సులో మొసలిగా ఆ ఇద్దరూ జీవిస్తూ ఉంటారు. అది కార్తీక మాసం కావడంతో స్నానం చేయాలనే ఉద్దేశంతో ఏనుగు సరస్సులోకి దిగుతుంది. అది చూసిన మొసలి ఏనుగు కాలును గట్టిగా పట్టుకుంటుంది. ఒడ్డున చేరుకోవాలని ఏనుగు ప్రయత్నిస్తూ ఉంటే లోపలికి లాగాలని మొసలి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పుడు ఏనుగు రూపంలో ఉన్న జయుడు ప్రార్థించడంతో విష్ణుమూర్తి వచ్చి సుదర్శన చక్రంతో మొసలి సరస్సును ఖండిస్తాడు. అలా జయ విజయులకు శాప విమోచనం కలిగి తిరిగి వైకుంఠానికి చేరుకుంటారు. అలా నీవు అహంభావానికి వెళ్లకుండా, ఆవేశాలకు పోకుండా స్వామిని సేవించి తరించు అని ధర్మదత్తుడితో చెప్పిన విష్ణుదూతలు వైకుంఠానికి వెళ్ళిపోతారు. నారద మహర్షి చెప్పిన విషయాలన్నిటినీ విన్న పృథు మహారాజు మహిమాన్వితమైన ఈ సంఘటనలు ఆయా క్షేత్రాలకు చెందుతాయా, నదులకు చెందుతాయా అని అడుగుతాడు. అప్పుడు నదులను గురించి నారద మహర్షి చెప్పడం మొదలు పెడతాడు. చాక్షుష మన్వంతరంలో బ్రహ్మకు మహర్షులు యజ్ఞ దీక్షను ఇస్తూ ఉంటారు. అందుకు ఒక ముహూర్తాన్ని కూడా నిర్ణయిస్తారు. ముహూర్త సమయం అవుతున్నా సరస్వతీదేవి రాకపోవడంతో ఏమి చేయడం అని భృగు మహర్షి విష్ణుమూర్తిని అడుగుతాడు.
సరస్వతీదేవి కోసం ఎదురు చూసే సమయం లేకపోవడం వలన బ్రహ్మదేవుడు మరో భార్య అయిన గాయత్రిని ఆహ్వానించి కార్యక్రమాన్ని నడిపించమని విష్ణుమూర్తి చెబుతాడు. భృగు మహర్షి అలాగే చేస్తాడు. అదే సమయంలో సరస్వతీదేవి అక్కడికి చేరుకుంటుంది. తన స్థానంలో గాయత్రిని ఉంచి కార్యక్రమాన్ని నడిపించడం పట్ల ఆమె ఆగ్రహ వేషాలను వ్యక్తం చేస్తుంది. ఒక రకంగా తనని అవమానపరచడమేనంటూ అసహనాన్ని ప్రదర్శిస్తూ వాళ్ళంతా కూడా నదీ రూపాలను పొందాలంటూ శపిస్తుంది. సరస్వతీదేవి ధోరణి పట్ల గాయత్రి కూడా అసహనాన్ని వ్యక్తం చేస్తుంది. తాను కూడా బ్రహ్మకు భార్యనే అనే విషయాన్ని మరిచిపోవద్దని అంటుంది. తాము నదులుగా మారిపోయేలోగా ఆమె కూడా నదిగా మారిపోవాలని ప్రతిశాపం ఇస్తుంది. అలా సరస్వతీదేవి శాపం వలన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు గాయత్రీ నదులుగా మారిపోయి తూర్పు దిశగా ప్రవహించడం మొదలు పెడతారు. సరస్వతీదేవి శాపం వలన గాయత్రి, ఆమె శాపం వలన సరస్వతీదేవి ఇద్దరూ నదులుగా మారిపోయి పడమర దిశగా ప్రవహించడం మొదలు పెడతారు. ఈ కథ అంతా విన్నవారికి నదీ స్నానం చేసిన ఫలితం కలుగుతుందని పృథు చక్రవర్తితో నారద మహర్షి చెబుతాడు. కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమనిష్టలను, అనుసరించవలసిన పద్ధతులను గురించి ప్రస్తావిస్తూ ఈ మాసం యొక్క విశిష్టతను కథల రూపంలో కార్తీక పురాణం చెబుతుంది. ఆ కథలను సరళమైన భాషలో మరింత ఆసక్తికరంగా అందించే ప్రయత్నం చేస్తున్నాను. సేకరించిన కథలలోని సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడమే ఇక్కడ మా ముఖ్య ఉద్దేశము. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాన్ని సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. అంబికావర సాంబ శివ, అజ్ఞాన నాశక సాంబ శివ, అంబికావర సాంబ శివ, అజ్ఞాన నాశక సాంబ శివ, అభిషేక ప్రియ సాంబ శివ, అగణిత గుణ గణ సాంబ శివ, అనురాగమూర్తి సాంబ శివ, అర్ధనారీశ్వర సాంబ శివ, ఆది భిక్షుక సాంబ శివ, ఆదిశంకర సాంబశివ, ఆశ్రిత రక్షక సాంబశివ, అమరవందిత సాంబశివ, అసుర సేవిత సాంబశివ, అద్భుత విగ్రహ సాంబశివ, అమరాధీశ్వర సాంబశివ, ఆకాశలింగ సాంబశివ, ఇందు కళాధర సాంబశివ, ఇంద్రాదిప్రియ సాంబశివ, ఉమా మనోహర సాంబశివ, ఉరగభూషణ సాంబశివ, ఉమామహేశ సాంబశివ, ఉమాశంకర సాంబశివ. శివ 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 సదాశివ శివ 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 సదాశివ సదాశివ సదాశివ. కార్తీక మాసం 28వ రోజున తెలియజేసినాము. మరల కార్తీక పురాణం 29న తెలుసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి.